ఎవరినైనా పావులాగా వాడుకొని అవసరం తీరిన తర్వాత వాళ్ళని దూరంగా నెట్టేస్తుంది. ఆ విషయం నాకు తెలుసు, అది నీకు కూడా తెలుసు. ఇంతకు ముందే మన విషయంలో చాలాసార్లు ఇలా నిరూపితమైంది. కానీ నువ్వు మాత్రం జ్యోత్స్నని గుడ్డిగా నమ్మావు. నీ అవసరాన్ని తీరుస్తుంది అని చెప్పేసి తనని గుడ్డిగా నమ్మి తన చేతి కింద, తన మోచేతి కింద నీళ్లు తాగావు. అసలు నిజంగా నీకు ఎలా చేయాలనిపించింది? కన్న తండ్రిలాగా నిన్ను కష్టాల్లో ఉన్నప్పుడు చేరదీసిన నీ కన్న తండ్రి లాంటి వాడిని అసలు నువ్వు ఎందుకు ఇలా చేసావో నాకైతే అర్థం కావట్లేదు కాశీ. అసలు నువ్వు చదువుకున్న తెలివి ఏమైపోయింది? నువ్వు చదువుకున్న సంస్కారం ఏమైపోయింది? అలా డబ్బుకి ఆశపడి ఇదంతా చేసావంటే నాకు నిజంగా నమ్మబుద్ధి కావట్లేదు. ఈ విషయం నాకు అప్పుడే నాకు అనుమానం వచ్చింది. కానీ నా చెల్లెలి మోహన్ చూసి నిన్ను వదిలేశాను అని చెప్పేసి కాశీని బాగా తిట్టేస్తూ ఉంటాడు కార్తిక్. అయితే కార్తిక్ చెప్పిన దానికి కాస్త కోప్పడ్డా కూడా ఆ తర్వాత లాస్ట్కి అయితే నిజం ఒప్పుకుంటాడు. ఆ తర్వాత ఏం చేయాలో అర్థం కాక ఈ పోలీస్ స్టేషన్కి వెళ్ళాలని అనుకుంటారు. ఇక అంతలోనే దీప కాల్ చేస్తుంది. దీప కాల్ చేయగానే ఏడుస్తూ కాల్ చేయగానే ఇక కార్తిక్ కాశీ ఇద్దరు కూడా అక్కడ హాస్పిటల్కి అయితే వెళ్తారు. ఏమైంది ఏమైంది దీప, ఎందుకు ఏడుస్తున్నావు అనగానే నాకు చాలా భయంగా ఉంది బాబా, ఏం చేయాలో అర్థం కావట్లేదు అనగానే ఏమైందక్క, అసలు ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైంది, ఎవరికేమైంది, హాస్పిటల్లో ఎవరున్నారు అనగానే అమ్మ అమ్మ అంటూ అనగానే అమ్మేంటి, అసలు ఏమైంది బావా, అక్క ఏం చెప్తుంది అనగానే ఏమైంది దీప అనగానే నాకేమీ అర్థం కావట్లేదు బావా, అమ్మ హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉంది, అమ్మకి రిపోర్ట్స్ ఈ రోజు వస్తాయని చెప్పారు, నాకెందుకు భయంగా ఉంది బావా, అమ్మ మళ్ళీ బాగా దగ్గి రక్తం కక్కుకుంది, అలాగే తను కళ్ళు తిరిగి పడిపోయింది, నాకెందుకు భయంగా ఉంది, ఇదేదో పెద్ద జబ్బేమో అని నాకు భయంగా ఉంది బావా, అమ్మకి ఏమవుతుందో అని నాకు టెన్షన్గా ఉంది బావా అనగానే ఇదేంటి దీపక్క జ్యోత్స్న వాళ్ళ అమ్మ గురించి ఇంత టెన్షన్ పడుతుంది, జ్యోత్స్న కదా అక్క అమ్మ విషయంలో బాధపడాలి, కానీ దీపక్క అమ్మ అని బాధపడుతుందేంటి, అసలు అమ్మ విషయంలో కన్న తల్లి విషయంలో ఎలా బాధపడతారో అంత బాధపడుతుందేంటి దీపక్క, అసలు ఏం జరుగుతుంది నాకేమీ అర్థం కావట్లేదు, అయినా జ్యోత్స్నక్క కదా హాస్పిటల్కి తీసుకురావాలి, అసలు దీపక్క హాస్పిటల్కి తీసుకురావడం ఏంటి, నాకేమీ అర్థం కావట్లేదు అంటూ ఉండగా అలా ఏడుస్తూ పడి ఉన్న దశరథని చూస్తాడు కార్తిక్. ఏంటి ఏంటి మామయ్య నువ్వు ఇలా దిగులుగా పడిపోవడం ఏంటి, నాకేమీ అర్థం కావట్లేదు మామయ్య, అసలు అత్తకి ఏం కాదు మామయ్య అంటూ అనుకుంటూ ఉండగానే అంతలోనే డాక్టర్ వస్తాడు. డాక్టర్ రాగానే డాక్టర్ ఏమైంది డాక్టర్, నా భార్యకి ఏం కాలేదు కదా, ఇది పెద్ద ప్రమాదం ఏం కాదు కదా, నా భార్య నార్మల్గానే ఉంది కదా, ఇదంతా ఏదో వైరల్ ఇన్ఫెక్షన్ అంతే కదా, చెప్పండి డాక్టర్ చెప్పండి అంటూ అనగానే I'm sorry mister Dasharatha అనగానే ఏంటి ఏమైంది డాక్టర్, సారీ ఎందుకు చెప్తున్నారు అనగానే నువ్వు ఆగు మామయ్య, నేను కనుక్కుంటాను, మీరు చెప్పండి డాక్టర్, ఏమైంది అసలు, అత్తకి ఏమైంది, ఎందుకు అలా రక్తం కక్కుకుంటుంది అనగానే, అసలు నేను ఊహించిందే నిజమైంది. ఆవిడకు మేజర్ ప్రాబ్లం ఉంది అని నాకు అప్పుడు బ్లడ్ రిపోర్ట్స్ చూసినప్పుడే అర్థమైంది. కానీ అందుకోసం నేను కన్ఫర్మేషన్ కోసం ఒక టెస్ట్ అయితే చేయించాను. ఆ టెస్ట్ పాజిటివ్గా వచ్చింది. ఇక దాంతో నాకైతే ఏం చేయాలో అర్థం కావట్లేదు. నిజానికి ఈ విషయాన్ని చెప్పాలంటే నాకు కొంచెం కష్టంగానే ఉంది. ఆవిడ బ్రతకడం అనేది 50-50 ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఎందుకంటే దీనికి ట్రీట్మెంటు ఫారెన్ నుంచి చేయించాలి. ఫారెన్ నుంచి ఒక డాక్టర్ అయితే నేను రేపు పిలిపిస్తున్నాను. ఆ డాక్టర్ వచ్చాక ట్రీట్మెంట్ చేయిస్తారు. ఆ డాక్టర్ ఇచ్చే ట్రీట్మెంట్కి మేడం స్పందిస్తారా లేదా అనేది తర్వాత విషయం. కానీ తను బ్రతికే అవకాశాలు మాత్రం 50-50% మాత్రమే ఉన్నాయి. తనకు వచ్చిన సమస్య అలాంటిది. తను ఉన్నన్ని రోజులు ఎంత సంతోషంగా ఉంటే అంత హ్యాపీగా ఉంటుంది, అంత ఎక్కువ కాలం బ్రతుకుతుంది. అలా కాదు అని తను ఏదైనా విషయంలో బెంగ పెట్టుకుంది అంటే ఇక తనని ఎవరు కాపాడలేరు. కాపాడడం కూడా చాలా కష్టం అవుతుంది. కాబట్టి మనసులోని భారాన్ని పక్కన పెట్టి ఉన్నన్ని రోజులు సంతోషంగా ఉండడానికి, తనకు నచ్చిన వ్యక్తులతో ఉండడానికి కోఆపరేట్ చేయండి, లేదంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందని డాక్టర్ చెప్పేసరికి ఒక్కసారిగా చాలా షాక్ అయిపోతుంది దీప. తన కన్న తల్లికి తను దగ్గరుండి సేవలు చేసుకోలేకపోతున్నానని చాలా బాధపడుతుంది. ఇక అంతలోనే జ్యోత్స్న వస్తుంది. జ్యోత్స్నకి అసలు విషయం తెలిసి, ఏంటి ఇప్పుడు మమ్మీకి నేను సేవ చేయాలా, మమ్మీని నేను ప్రేమగా చూసుకోవాలా, నా వల్ల కాదు, అయినా మమ్మీని నేనెందుకు చూసుకుంటాను, చూసుకోవాల్సిన అవసరం ఏముంది, ఏదైనా అవసరం ఉంటే ఈ హాస్పిటల్ వాళ్ళకే డబ్బులు ఇస్తే వాళ్ళే సేవ చేస్తారు, అయినా నేను చూడాల్సిన అవసరం ఏమీ లేదు అని చెప్పేసి జ్యోత్స్న అయితే ఇంటికి వెళ్ళిపోతుంది. తన కన్న తల్లికి ఇలా ఉన్నా కూడా పట్టించుకోకుండా కనీసం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయినందుకు జ్యోత్స్న మీద దశరథకి చాలా కోపం వస్తుంది. అసలు నా కన్న కూతురు అయ్యుండి ఇలా చేస్తున్నందుకు నాకు చాలా బాధగా ఉంది. అసలు ఏ సంబంధం లేని జ్యోత్స్న మాత్రం, ఏ సంబంధం లేని దీప మాత్రం తనని కన్న తల్లిలాగా తనకి ఏమైపోతుందో అని చాలా టెన్షన్ పడి బాధపడుతుంది. కానీ కన్న కూతురు, మా రక్తం పంచుకొని పుట్టిన కూతురు మాత్రం అసలు మేము ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాం, ఏం చేస్తున్నాం అనేది ఏది అర్థం చేసుకోవట్లేదు. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది కార్తిక్, నాకు మాత్రమే ఎందుకు ఇలా జరుగుతుందో నాకేం అర్థం కావట్లేదు కార్తిక్ అనగానే, నువ్వేం టెన్షన్ పడకు మామయ్య, అయినా అసలు అంటూ అనగానే ఇక వెంటనే దీప ఏడుస్తూ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తుంది. ఇక వెళ్ళగానే అమ్మ మీకు ఏమి కాదు, నేనున్నాను, నా ప్రాణం అడ్డేసైనా మిమ్మల్ని కాపాడుకుంటాను అనగానే, నా కన్న కూతురు కూడా నాకు ఇంతలా ధైర్యం చెప్పలేదు దీప అనగానే ఇక చాలా బాధపడుతూ ఉంటుంది. ఆ విషయంలోనే దీపకు డాక్టర్ చెప్పిన మాటలు గుర్తొస్తాయి. అయితే తను ఉన్నంత కాలం సంతోషంగా ఉండాలని, తన మనసుకు నచ్చిన వాళ్ళతో సంతోషంగా ఉండాలని చెప్పిన విషయం గుర్తొస్తుంది. అయితే తను ఎంతో కాలం బ్రతకదని మనసులో ఉన్న భారాన్ని పక్కన పెట్టేసి నువ్వు సంతోషంగా ఉండాలి అమ్మా అని చెప్పేసి జ్యోత్స్న జ్యోత్స్న గురించి మాట్లాడకుండా దీప్ అయితే తన కూతురికి ధైర్యం తన తల్లికి ధైర్యం చెప్తుంది. కానీ జ్యోత్స్న కన్న కూతురు అయ్యుండి నన్ను పట్టించుకోకుండా తను వెళ్ళిపోయింది. నాకు ఏమైందని కూడా కనీసం పలకరించలేదు. అసలు జ్యోత్స్నకి నేను ఏం అన్యాయం చేశాను? నా కూతురుగా నేను తనకి న్యాయం చేయలేకపోయానా? నా కూతురు విషయంలో నేను నా కూతురి ప్రేమను ఎందుకు పొందలేకపోతున్నాను అంటూ ఇక దశరథ సుమిత్ర ఇద్దరు కూడా చాలా బాధపడుతూ ఉంటారు. మనం ఏం అదృష్టం చేసుకున్నామో తెలియదు సుమిత్ర, కానీ మనకు అలాంటి కూతురు పుట్టింది. మనము ఏదో జన్మలో ఏదో రుణం చేసుకున్నాం దీపకి, అందుకే మన మీద ఇంత ప్రేమ చూపిస్తుంది. నిజంగా చెప్పాలంటే దీపే మన కన్న కూతురైతే బాగుండని నాకు చాలాసార్లు అనిపించింది సుమిత్ర అంటూ ఏడుస్తూ ఉంటాడు. ఇక తర్వాత మీరు బాధపడకండి అంటూ ఒకరికొకరు ధైర్యం చెప్పుకుంటూ ఉంటారు. అయితే డాక్టర్ చెప్పింది గుర్తొచ్చి ఉన్నన్ని రోజులు సుమిత్ర సంతోషంగా ఉండాలని, తన మనసుకి నచ్చిన వాళ్ళతో కలిసి ఉంటేనే తను సంతోషంగా ఉంటుందని చెప్పిన తర్వాత దీప్ అయితే ఒక నిర్ణయం అయితే తీసుకుంటుంది. వెంటనే వాళ్ళిద్దరూ మాట్లాడుతూ ఉంటే బయట కాశీ ఇంకా కార్తిక్ మాట్లాడుకుంటూ ఉంటారు. శివనారాయణ కూడా తన కోడలికి బాగాలేదని చెప్పేసి వచ్చి చూసి పలకరించి బయట నిల్చుంటాడు. పారిజాతం ఇంకా జ్యోత్స్న కూడా అలా మాట్లాడుతూ ఉంటారు. ఇప్పటికైనా నేను నిజం చెప్పాలి, అమ్మను ఉన్నన్ని రోజులు సంతోషంగా ఉంచాలి, నేనే తన కన్న కూతురునన్న విషయం అమ్మకి తెలియాలి, ఉన్నన్ని రోజులు నేను కూడా అమ్మ ప్రేమను పొందాలి, అలాగే నేను ఒక కూతురిగా నా ప్రేమని నేను అమ్మకి చూపించాలి అని చెప్పేసి గట్టిగా డిసైడ్ అయిపోయి దశరథ సుమిత్ర మాట్లాడుకుంటున్న సమయంలో గదిలోకి వెళ్ళి మాట్లాడుతుంది దీప. నన్ను క్షమించండి అమ్మ, నన్ను క్షమించండి నాన్న అంటూ ఇద్దరి కాళ్ళ మీద పడి ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది దీప, మిమ్మల్ని నిన్ను క్షమించడం ఏంటి అనగానే, మిమ్మల్ని నేను క్షమాపణ అడగ మనసులో ఉన్న భారాన్ని ఈ రోజైనా తీర్చుకోవాలి అనుకుంటున్నాను. నాకు ఎన్నాళ్ళు నా కన్న తల్లి ప్రేమ దక్కలేదు, కానీ ఇక మీదట దక్కుతుందో లేదో అని భయపడి ఈ విషయాన్ని చెప్పాల్సి వస్తుంది అనగానే, ఏం మాట్లాడుతున్నావు దీప, అసలు ఏం జరిగింది అనగానే, నువ్వు నా కన్న తల్లివమ్మ, నేను నీ కన్న కూతుర్ని, మీ ప్రేమను నోచుకొని దురదృష్టవంతురాల్ని అంటూ అసలు నిజం అంతా కూడా బయట పెట్టేస్తుంది. ఇదంతా నేను మీకు ఎందుకు చెప్పలేదు అంటే, ఇదంతా జ్యోత్స్నే తనంతట తాను బయట పెట్టాలని, పారిజాతం గారు ఈ విషయాలన్నీ బయట పెట్టాలని అనుకున్నాను. కానీ ఒకవేళ నాకు ఆ విషయం తెలియక నేను ఈ విషయం గురించి చెప్పకుండా అలాగే దాచిపెడితే నేను జీవితాంతం నీ ప్రేమను పొందలేనేమో అని భయం వేసి చెప్పానమ్మా. నువ్వు నా కన్న తల్లివి, నేను నీ కన్న కూతుర్ని. మీ ప్రేమకు ప్రతిరూపంగా పుట్టిన నేను చిన్నప్పుడే మీకు దూరం అవ్వాల్సిన దుస్థితి వచ్చింది. కానీ ఇక మీదట నేను మీ ప్రేమను దూరం అవ్వాలని అనుకోవట్లేదమ్మా. మీ ప్రేమను నేను పొందాలనుకుంటున్నాను. నాకు మీ ప్రేమ కావాలి, మీ ఆశీర్వాదం కావాలి. నా కడుపులోని బిడ్డను మీరు ఎత్తుకొని ఆడిస్తూ పెంచాలి అంటూ అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు దశరథ సుమిత్ర. నిజంగా దీప, నువ్వు నాకన్నా కూతురివా?
నువ్వు మా రక్తం పంచుకొని పుట్టిన బిడ్డవా అనగానే అవునమ్మా నేనే మీ బిడ్డని అంటూ అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు దశరథ ఇంకా సుమిత్ర. ఆ తర్వాత అంతలోనే జ్యోత్స్న లోపలికి వెళ్ళిందేంటి దీప, అసలు దీప లోపల ఏం చేస్తుంది, దీప లోపలికి ఎందుకు వెళ్ళింది, దీప కొంపదీసి ఏం చేస్తుంది, అమ్మ నాన్నల మనసు మార్చాలని ఏమైనా ప్రయత్నం చేస్తుందా అంటూ లోపలికి వెళ్ళగానే అసలు జ్యోత్స్న కావాలని చేస్తున్న కుట్రలు, జ్యోత్స్న విషయంలో అసలు ఇదంతా జ్యోత్స్నే కావాలని చేసిందని అన్ని విషయాల్లో జ్యోత్స్న చేసిన తప్పులన్నీ గుర్తొస్తాయి సుమిత్రకి. ఇక తర్వాత బెడ్ మీద పడుకొని ఉన్న తర్వాత అసలు ఏ నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు, అయినా ఎందుకు ఏడుస్తున్నావు, నా తల్లి విషయం నేను చూసుకోగలను, వెంటనే నువ్వు ఈ రూమ్లోంచి వెళ్ళు అంటూ దీపని మెడబెట్టుకొని బయటకు గెంటేస్తూ ఉంటే ప్రాణాపాయ స్థితిలో ఉన్నా కూడా చేతనయ్యి చేతకాక పైకి లేచి ఆగు జ్యోత్స్న అంటూ జ్యోత్స్నని పట్టుకొని వెనక్కి లాగి జ్యోత్స్న చంప చెల్లు అనిపిస్తుంది సుమిత్ర. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. మరి ఇలా జరిగి ఇప్పటికైనా దీప అసలు నిజం బయట పెట్టాలని, దీపే తన కన్న కూతురు అన్న విషయం దీపంతట దీపే స్వయంగా సుమిత్రకు చెప్పి ప్రాణాపాయ స్థితిలో ఉన్న సుమిత్రకి అసలు నిజం చెప్పి తల్లి ప్రేమను పొందాలి అని అనుకునే వాళ్ళు ఎస్ అని కామెంట్ చేయండి. ఏ విధంగా జ్యోత్స్నకి దీప ఇంకా సుమిత్ర బుద్ధి చెప్పాలి అనుకునే వాళ్ళు ఎస్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for watching my video.